ఎంతోమంది meditation గురించి మాట్లాడుతుంటాం, meditation గురించి చెప్తూ ఉంటాం. అసలుకి నిజమైన meditation ఏంటి?
చాలా మంచి ప్రశ్న వేశారు ravi sastry గారు. దానికి మనం యాక్చువల్గా ఒక చిన్న వాక్యంలో దాన్ని సమరైజ్ చేసుకోవచ్చు. ధ్యానేన ఆత్మని పశ్యంతి. True meditation should give the vision of atma. నిజమైన ధ్యానం ద్వారా ఆత్మదర్శనం జరుగుతుంది. మన ఆత్మని మనం చూసుకోగలుగుతాం, మన ఆత్మని మనం అనుభవించగలుగుతాం. ఇది రియల్ meditation, ట్రూ meditation. ఇంకొంచెం స్టెప్కి వెళ్దాం. ఇది ఆఫ్ కోర్స్ ఎప్పటి నుంచి వచ్చింది? ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటిది ధ్యానేన ఆత్మని పశ్యంతి. తర్వాత కలియుగానికి వస్తే పతాంజలి అష్టాంగ యోగాలు, అద్భుతమైనటువంటి యోగ సూత్రాలు రాస్తే దానిలో, ఎందుకంటే పతాంజలిని నేను చూస్తే ఒక సైకియాట్రిస్ట్లా చూస్తాను ఆయన్ని, ఒక సైకాలజిస్ట్ అండ్ సైకియాట్రిస్ట్. పతాంజలి యోగ సూత్రాలు ఒక అద్భుతమైనటువంటి సైకాలజీ టెక్స్ట్ అది. సో అందులో ఆయన మైండ్ గురించి చాలా అద్భుతంగా రాస్తూ, ధ్యానం గురించి కూడా స్పెసిఫిక్గా మాట్లాడుతూ, ధారణ, ధ్యాన, సమాధి స్థితుల గురించి మాట్లాడుతూ, ధారణ అంటే వన్ పాయింటెడ్నెస్, ధ్యానం అంటే ఫ్లోయింగ్ ఆఫ్ అవేర్నెస్. ఆ స్థితి ఎప్పుడైతే ఆ అవేర్నెస్ అనేది మన ఆ అవేర్నెస్ కంటిన్యూస్గా ఫ్లో అవుతూ ఉంటుందో ఆ స్థితి ధ్యానం. సో ఈ అవేర్నెస్ అంటే ఏంటి? సి, మనకు ఎరుక అనేది ప్రతి మనిషికి ఉంటుంది. ఇప్పుడు నేను మీరు నా ముందున్నారనేది ఒక awareness. Okay, I'm aware of Ravi Shastri, I'm aware of this room, I'm aware of this surroundings. See, we are always aware of something. అక్కడ ఏమవుతుంది, ఆ అవేర్నెస్లో ఆ సంథింగ్ వచ్చింది అక్కడికి. తర్వాత ravi sastry వచ్చారు, తర్వాత ఈ రూమ్ వచ్చింది, తర్వాత ఈ చుట్టుపక్కల నుండి ఆబ్జెక్ట్స్ వచ్చినాయి. ఎప్పుడైతే ఈ ఆబ్జెక్ట్స్ అన్నీ వెళ్ళిపోయి జస్ట్ ఆ ఎరుక మాత్రమే మిగులుతుందో, ఆ ఎరుక ఏ హర్డిల్స్ లేకుండా ఒక బ్యూటిఫుల్ ఫ్లోలో ఉంటుందో, ఒక ప్రవాహ రూపంలో కదులుతూ ఉంటుందో, అది ధ్యానం అని పతాంజలి కూడా యోగసూత్రాలో చెప్పారు. సో అవేర్నెస్ ఫ్లో సైంటిఫిక్గా మీరు చూడొచ్చు, ఒక సైకాలజిస్ట్గా ఒక సైకియాట్రిస్ట్గా దాన్ని చూస్తే కనుక flow of awareness is meditation. Of course మన భగవద్గీత పురాణాల రూపంగా చూస్తే కనుక ధ్యానం ఆత్మని మనకి పరిచయం చేస్తుంది, ఆత్మని మనకి చూపిస్తుంది అనేటువంటిది. ఇది ట్రూ meditation. పతాంజలి యోగ సూత్రాలు ఇంకొంచెం ముందుకు వెళ్తే ధ్యాన ధ్యానం తర్వాత వచ్చేది సమాధి. True meditation should lead to samadhi state. సమాధి అంటే ఏంటి? సమబుద్ధి.
సమబుద్ధి. సమాధి అంటే చాలామంది అనుకుంటారు ఏదో ఒక అతీతమైన స్థితి, ఎక్కడికో వెళ్ళిపోతాము, ఏదో అయిపోతుంది, మనకి తెలియనటువంటి ఒక అనుభూతి వస్తుంది. అవి వస్తాయి, కాదనట్లేదు. ఆ ధ్యాన ప్రక్రియలో రకరకాల అనుభవాలు, రకరకాల స్థితులను మనం అనుభవిస్తాము. వాటన్నింటినీ కూడా పతాంజలి యోగ సూత్రాల్లో విభూది పాదంలో చాలా అద్భుతంగా మహర్షి పతాంజలి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఈ అనుభూతి నుంచి మనము జీవితంలోకి వచ్చేటప్పటికి ఈ సమాధి ఏమిటి? ఈ సమాధి అనేది ఇందాక మనం అనుకున్నట్టు సమబుద్ధి. ఎప్పుడైతే మనిషి ప్రతి సిచ్యువేషన్లో తనకు వచ్చేటువంటి ప్రతి జీవితంలో వచ్చేటువంటి డిఫరెంట్ సిచ్యువేషన్స్ మనకి ఏవైతే ఉంటాయో, మనుషులతో మనం ఉన్నప్పుడు మనకు సంబంధాలు, మనకు వచ్చేటువంటి ఒపీనియన్స్, డిఫరెన్సెస్, పర్స్పెక్టివ్స్ ఏవైతే ఉన్నాయో, ఇక్కడ ప్రతి విషయాన్ని ఆ సమదృష్టితో చూడడమే ట్రూ meditation యొక్క అవుట్కమ్, ట్రూ meditation.
దీన్నే జిల్లెళ్ళమూడి అమ్మగారు అంటారు, సర్వకాల సర్వావస్థలందు సమస్థితిలో ఉండటమే సమాధి అని.
కరెక్ట్.
సర్వకాల సర్వావస్థలయందు సమస్థితిలో ఉండటమే సమాధి అనేసి. ఈ సమాధి అనేది సరైన బుద్ధి, సమస్థితిలో బుద్ధిని ఉపయోగించుకుంటూ సమాజంలో జీవిస్తూ ఉండటమే నిజమైన ట్రూ meditation అంటారు. అసలుకి ఈ ట్రూ మెడిటేషన్కి అంటే ధ్యానానికి ఆలోచనకి ఉన్న సంబంధం ఏంటి?
సో ట్రూ అసలు meditation మనం ఎందుకు చేస్తున్నామని తెలుసుకుంటే అప్పుడు మన మెడిటేషన్కి మనస్సుకి, ధ్యానానికి మనస్సుకి ఏమిటి సంబంధం అనేది తెలుస్తుంది. ఈ ధ్యానం అనేది ఎందుకు చేస్తున్నాం? ధ్యానం అనేది చేయవలసిన అవసరం ఉందా అసలు? ధ్యానం అనేది కేవలం ఒక కొంత సమయం మనం ఎక్కడో కూర్చుని చేసేటువంటిదేనా, లేకపోతే ఇంకేమన్నా అని కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ధ్యానం అంటే మనం జనరల్గా ఏదో కళ్ళు మూసుకుని ఎక్కడో కూర్చుంటాం, ఒక దృష్టిని ఎక్కడో కేంద్రీకరించి దానిలాగా ఏకదృష్టితో చూస్తూ ఒక స్థితికి వెళ్తాము అనేటువంటిది మనకి నిజ జీవితంలో, అందరి రోజు జీవితంలో వాడుకలో మనం వినేటువంటి ప్రక్రియ ధ్యానం అనేది. కానీ నిజంగా మీరు ధ్యానాన్ని ఇంకొంచెం పరిశీలిస్తే అసలు ధ్యానంలో జరిగేటువంటి ప్రక్రియ ఏమిటి? మనస్సుని నియంత్రించడం. ఆ మనస్సుని నియంత్రించే ప్రక్రియనే ధ్యానం. ఆ మనస్సు ఎందుకని నియంత్రించాలి? ఎందుకని నియంత్రించాలంటే మనస్సు నియంత్రించని మనస్సు ఎన్ని మనకి ప్రాబ్లమ్స్ తీసుకొస్తుందో మనం వాళ్ళ సమాజంలో చూస్తున్నాం. ట్రైన్డ్ మైండ్, అన్ట్రైన్డ్ మైండ్, నియంత్రించిన మనసు, నియంత్రించని మనసు. మనసుని నియంత్రించితే ఏమవుతుందో మనకి ఉపనిషత్తులు చాలా అద్భుతంగా చెప్పాయి. శరీరం అనేది ఒక రథం. ఈ రథానికి ఐదు గుర్రాలు ఉన్నాయి ముందు, దాన్ని పట్టుకునే ఇవి ఉన్నాయి, తర్వాత అక్కడ కూర్చున్నటువంటి రథసారథి ఉన్నాడు. సో మన జీవితము ఈ మనస్సుని, మన శరీరాన్ని ఈ రథంతో పోల్చారు. ఈ ఇంద్రియాలు మనకి ఏవైతే ఉన్నాయో ఐదు ఇంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ఇవి ఐదు గుర్రాలు లాంటివి ముందు.
ఈ పట్టుకున్నటువంటి ఇవి ఏవైతే ఉన్నాయో తాళ్ళు, వాటి అవి మన మనస్సు. ఆ తర్వాత అక్కడ కూర్చున్నటువంటి సారథి ఎవరైతే ఉన్నాడో అది ఒక బుద్ధి. ఈ శరీరం అనేది ఒక రథం. ఇక్కడ వెనకాల కూర్చున్నటువంటి వాడు ఆత్మ. దాన్ని మన సాక్షిగా చూస్తున్నాం. సో ఒకవేళ మనం ఈ మనస్సునే గనక నియంత్రించకపోతే, అంటే ఈ కళ్యాలు ఏవైతే పట్టుకున్నారో సారథి, ఆ కళ్యాలు గనక మనం నియంత్రించకపోతే మనకి తెలుసు ఆ గుర్రాలు ఎటు పడితే అటు పరిగెడతాయి. ఆ తర్వాత రథం పరిస్థితి కూడా మనకి తెలుసు, దానికి దిక్కు తోచని స్థితిలో వెళ్ళిపోతుంది. అది ఎక్కడ ఏ యాక్సిడెంట్కి గురవుతుందో మనకి తెలియదు, దేనికి పనికి రాకుండా అయిపోతుంది. అది నియంత్రించనటువంటి మనస్సు. ఆ కళ్యాలను ఎప్పుడైతే బుద్ధి అనేది నియంత్రించదో అప్పుడు మనకి జరిగేటువంటి ఈ అవుట్కమ్స్ ఇవాళ మనం సమాజంలో చూస్తున్నాం. ఇప్పుడే కాదు, గత ఎన్నో సంవత్సరాల కొన్ని యుగాలుగా చూస్తున్నాం. నియంత్రించిన మనసుకి నియంత్రించని మనసుకి. నియంత్రించిన మనసులో ఏం జరుగుతుంది అంటే, మనం ఇదివరకు మాట్లాడుకున్నట్టు నియంత్రించిన మనసులో బుద్ధి విచక్షణ అనేది ఒకటి వస్తుంది. Right or wrong, good or bad. అదే ఆ సారథి, అక్కడ కూర్చున్నటువంటి సారథి పట్టుకుని ఆ కళ్ళాల్ని ఎటు వెళ్ళాలి, ఎటు వెళ్ళకూడదు, ఎటు తిప్పాలి రథాన్ని అనేటువంటి ఆ విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించేటువంటి బుద్ధి ఉంటుంది. అయితే మనకి అన్ట్రైన్డ్ మైండ్, నియంత్రించని మనసుకి సారథి లేడు. సారథి లేని రథము, మీ can imagine దాని అవుట్కమ్ ఎలా ఉంటుంది, అది ఎటు వెళ్తుంది అనేది. సో ఈ మనస్సుని నియంత్రించే విధానమే ఈ meditation are ధ్యానం. ఆ meditation are ధ్యానంలో ఏం జరుగుతుంది, ఎందుకు నియంత్రించాలి అసలు మనస్సుని? ఫస్ట్ నియంత్రించకపోతే ఈ ఇంద్రియాలు వాటి ఇష్టం వచ్చినట్టు ప్రయాణం చేస్తాయి, ఇష్టం వచ్చినట్టు చేయకూడని పనులన్నీ చేస్తాయి. ఆ చేయకూడనిటువంటి పనులు చే చేయడం ద్వారా మనం ఇదివరకు మాట్లాడుకున్నట్టు ఆ ఇంప్రెషన్స్ ఏవైతే ఉన్నాయో, ఆ చేసే ప్రతి ఆ ప్రక్రియకి, ఇంద్రియాలు చేసే ప్రతి ప్రక్రియకి ఒక ఫలం ఉంటుంది. ఆ ఫలం అనేది ఎక్కడ కూర్చుంటుంది? వెళ్ళి మన మనసులోనే కూర్చుంటుంది, ఆ సూక్ష్మ శరీరంలో కూర్చుంటుంది. ఆ సూక్ష్మ శరీరంలో కూర్చోవడం వల్ల ఏమవుతుందంటే, చేయగా చేయగా మనము ఆ ఆ రిపీటెడ్ యాక్షన్స్, ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది ఒక మనిషికి, let's say ఒక స్మోకింగ్ హ్యాబిట్ అని తీసుకుందాం. అదే పని ఒక మొదటి మొదటిసారి తను ఏదో ఒక సరదాగా ఒక ఫ్రెండ్ ఏదో చేస్తున్నాడని చేస్తాడు. కానీ ఆ ప్రక్రియ ఏం చేసింది, వెళ్ళి ఈ సూక్ష్మ శరీరంలో ఒక ముద్ర వేసింది. ఆ ముద్ర సబ్ కాన్షియస్ మైండ్లో కూర్చుంది. కూర్చునేటప్పటికీ అదే ప్రక్రియని మళ్ళీ మళ్ళీ ట్రిగర్ చేస్తుంది అది. సో చేయడం మూలాన ఏమైంది, ఒక విషస్ సర్కిల్, ఒక చక్రంలో, ఒక వలయంలో ఇరుక్కున్నాడు. ఆ వలయంలో ఇరుక్కుని బయటికి రాలేని పరిస్థితి. ఇలా ఒక మన చిన్న ఎగ్జాంపుల్ స్మోకింగ్ అని తీసుకున్నాం. అలాంటివి ఎన్నో హ్యాబిట్స్ ఇవాళ మనం చూస్తున్నాం సొసైటీలో, ఎస్పెషల్లీ యూత్లో అండ్ ఆఫ్ కోర్స్ అడల్ట్స్లో. ఎందుకంటే వీళ్ళెవ్వరికీ కూడా మైండ్ని ట్రైన్ చేయాలి, మనస్సుని నియంత్రించాలి అనేటువంటి ప్రక్రియ ఎవ్వరూ నేర్పలేదు, దాని గురించి ఎవరు మాట్లాడడం లేదు.